బ్రాహ్మణ కొత్తపల్లికి గృహవాస్తు పరిశీలన మరియు జాతక పరిశీలన కోసం వెళ్ళడం అనేది జరిగింది.
ఇల్లుకు ఇప్పుడు ఇటు సైడ్ స్థలం ఎక్కువ ఉంది కదా, వాస్తు పర్పస్లో ఎక్కువ దోషస్థానం ఉంటుంది. ఇది నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ వరకేనా ప్లేస్?
ఇక్కడ వరకు.
అక్కడ వరకు ఉంది. ఇది దక్షిణం ఒక దగ్గర దగ్గర 20 అక్కడ వరకు ఉందా?
అక్కడ వరకు.
అక్కడ వరకు ఉందా? ఇంకా అది ఎక్కువ ఇటు సైడ్ ఉండరాదు. ఇప్పుడు ఇవి కూడా మీ దాంట్లో కట్టిరుగా బాత్రూమ్స్?
మా దాంట్లో. మా దాంట్లో.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ ఇల్లు స్థానంలో మళ్ళీ ఏమైనా ఇల్లు ప్లానింగ్ చేసేది ఉందా?
అక్కడ చేస్తే మీరు చూస్తారు కదా.
అదే అదే అక్కడ చేసినాం కదా ముగ్గు పోసినప్పుడు.
మీరే చేసి.
చూస్తుంటారు. ఇప్పుడు మొన్న పాప పర్పస్ మన దగ్గరికి పూజలకు వచ్చారు కదమ్మా, అయినప్పుడు ఎన్ని రోజులకి అయింది పెళ్ళి?
నెల.
నెల కరెక్ట్ అయిందా? ఆ పూజల ప్రకారంగా రింగ్ గిట్ల అన్ని ధరించారుగా.
అన్ని
ఓకే ఓకే. ఇప్పుడు ఇది వాస్తు ప్రకారంగా మనం అక్కడ ఒకసారి ముగ్గు పోసినాం. ఇది దీని ప్రకారంగా ఏంటంటే వెనక సైడు స్థలస్థానం అట్లా ఎక్కువ ఉండరాదు. ఇటు సైడ్ కుళాయిలు ఉండడం ఓకే, కానీ ఇది కొంచెం ట్యాంక్ కూడా ఈశాన్యంలో ఉండాలి అసలు వాస్తవం.
అటు
ఈశాన్యంలో ఉండాలి. ఇప్పుడు ఇక్కడ చెట్టు, ఇది పైన చింత చెట్టు ఉంది కదా, ఈ దక్షిణ స్థాన చింత చెట్టు ఉండొచ్చు, మంచిదే. ఈ చింత చెట్టు ఎంత ఉంటే అంత మంచిది ఇది. ఓకే ఓకే. అటు సైడు ఆగ్నేయ స్థాన విధానంలో మీకు అసలు వాస్తవంగా అక్కడ ఉండాలి కుళాయి ఎక్కువ. ఓకే. ఇటు ఏమైనా చెట్టు మాత్రం తీసేయకండి ఎన్నడైనా.
చెట్టు ఉంచలేము కానీ అట్లేసి ఇప్పుడు ఇల్లు కట్టేసి ఇక్కడికి వస్తుంది ఆయన
తీసేస్తారా? తీసేస్తారా? అందులో నోట్స్ ఉన్నాయి తేపండి.
ఇక్కడికి మా మరిదిదే ఇద్దరు.
ఈ స్థలం అంతా ఆయనదేనా?
ఆయనదే ఇదే మాది.
ఓకే ఓకే, సరే సరే అమ్మా. మీది ఎక్కడమ్మా మీది?
మాది గోరంట్ల సార్.
గోరెంట్.
గోరంట్ల.
మధిరాల అవతల.
ఆహాహా, ఓకే ఓకే. ఇంటి పేరు ఏందమ్మా? ఎవరి గురించి? ఏంటిది?
మాకు ఇంటికాడ మంచిగా ఉంటలేదు రకాలు చనిపోయింది కదా సార్. పిల్లగాని చదువుకున్నాడు. వచ్చేది పాల్వాయలు.
ఇంటి పేరు చెప్పండి. పాల్వాయి
రామచంద్రు మా ఆయన.
పాల్వాయి రామచంద్రు. రామచంద్ర, పాల్వాయి రామచంద్ర. మీ పేరు?
లచ్చువమ్మ.
లచ్చమ్మ. ఊరి పేరేంది?
గోరంట్ల.
గోరంట్ల. ఎక్కడిది?
ఇక్కడ మద్రాల అవతల.
ఈ మధిరాల పక్కనే. మధిరాల.
ఇక్కడ గోరంట్ల మద్దిరాల.
సిద్ధపేట సార్.
ఈ గోరెంట అనేది గ్రామమా మండలమా?
మా గ్రామం మధిరాల మండలం.
ఊరేగా.
ఆహా, okay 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 okay
Madhirala మండలం గోరంట్ల ఊరే.
okay.
చెప్పు, ఇప్పుడు సమస్య దేని గురించి చెప్పండి.
అదే మా అబ్బాయి పెళ్లి కొడు సార్, పెళ్లి కుదురుతలేదు, ఎవరు
పేరు, బాబు పేరు చెప్పు. శ్రీను. ఈయన పెద్ద ఆయన?
చిన్న ఆయన.
పెద్ద ఆయన మ్యారేజ్ అయిందా? ఓకే ఓకే.
పెళ్లి కూడా అయింది.
ఈయనకి ఎంత ఉంటుంది ఏజ్? 30 సంవత్సరాలు. జాతకరీత్యా ప్రకారం ఏం చదివిండు?
ఏం చదివినా సార్,
బంద్ చేసిండా?
బంద్ చేసి పని చేసుకుంటాను, డ్యూటీ చేసుకుంటాను.
ఎవరు?
చేస్తాడమ్మా, చేస్తాడు. కానీ నేను అనేది ఏంటంటే ఎట్లా ప్లాన్ చేసుకుంటాడో ఏం చేస్తాడో అది ఆయనకు అంత అవగాహనకు తక్కువ ఉంది.
అవు పేమెంట్
ఎట్లా ఇప్పుడు మామూలుగా వీడియో తీస్తా, వీడియో ఆ అవగాహన ఎట్లుందంటే కేబుల్ దాంట్లో చేస్తాడు.
వీడియో.
ఒకటి గుర్తుంచుకో, అతనికి మళ్ళీ చెప్తున్నాను, నువ్వు అన్న అడిగినా చెప్తున్నా, 18 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాలు 27 సంవత్సరాల లోపు పెళ్ళి అయితేనో కావాలి. లేదు అంటే 28, లేదు అంటే 33 సంవత్సరంలో అతని జాతకములో మహాకాల సర్ప దోషాలు జరుగుతుంటాయి. తానే చేస్తాడు. నువ్వు 100 చెప్పు, మైకి పెట్టుకుని చెవులో చెప్పు, మంచిగా చెప్పు, మంచి మాట మైకులో చెప్పాలి, చెడు మాట చెవులో చెప్పాలి. అలాంటి నువ్వు ఎన్ని చెప్పినా ఆయన విధానం చేస్తాడు. రెండోది ఇంకోటి ఏంటంటే అసలు ఆయన చూడగానే నీకు సమస్య అంతా వాంతోనే వస్తుంది అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇవన్నీ డబ్బులు ఇచ్చిన వాళ్ళు చూపిస్తే అన్నీ మర్చిపోతావు, అసలు నీ పెళ్ళి ఎట్లా కాడికి వస్తుంది, అంతేనా కాదా? కాబట్టి ఆయనది ఏంటంటే ఫస్ట్ కూర్చుంటే ఆయనకి అర్థమవుతుంది. కానీ వచ్చేటట్టు చేయాలంటే ఫస్ట్ ఇల్లు పర్పస్ అవుతుంది. ఇల్లు తొక్కడం వల్ల ఏంది, అన్ని సమస్యలు పరిష్కార మార్గం దొరుకుతుంది. ఈ ఇంటికి మూడోసారో రావడం ఇదే, ఒకసారికి ఒక ఫలితం జరిగింది, రెండోసారికి ఒక్కో ఫలితం జరిగింది, మూడోసారి ఇట్లా మాట్లాడుతున్నారు ఎవరో ఒక సడన్గా ఒక అడిగింది నాకు సంతానం ఇట్లుందని అంటే ఎక్కడికి పోయినా ఏ డాక్టర్ పోయినా కావట్లేదు అని దండం పెడుతుంది అంటే ఒకటేసారి లెక్కలేసి కంకలు చూసినాం, ఏ డాక్టర్ కాదు, డాక్టర్ వల్ల కాకుండా కూడా నేను చెప్తా, నువ్వు రెడీగా ఉన్నావమ్మా. వాళ్ళిద్దరు వారవర్తలు స్వామి అన్నాడు. ఇమీడియట్లీ పలానా కాడికి పోవాలి. డాక్టర్లు కూడా చెప్పిరయ్యా కాదు అన్నారు. ఇప్పుడు నేను చెప్పినా చెయ్యి, కాకపోతే నాకు ఫోన్ చేసి నా గురించి మర్చిపో. అలాగనే వాళ్ళు పోయి కొన్ని చేసి ఆ 1 మంత్ 2 మంత్స్లోనే
మామూలుగా పెళ్లి దోషం ఉందా?
ఇప్పుడు సెట్ అయింది. మాట చెప్తున్నా అది
అదే ఆంజనేయుల గురించి
పెళ్లి దోషం ఉందా?
పెద్దోడు.
దాన్ని ఫస్ట్ ఇంటికి వచ్చినాక అందరు రెడీగా ఉన్నవారు అందరం చూద్దాం.
మామూలుకి
అన్న మా అన్నకు
ఈ పర్పస్లో అట్లే కాదు, ఏం ఇబ్బంది పడదు.
మామూలుగా పెళ్లి దోషం ఉందా?
కానీ గుర్తుంచుకునేది ఏంటంటే ఫస్ట్ నువ్వు ఫాలో కావాలి, అప్పుడు నీకు మార్గదర్శకుడు కావాలి. ఈరోజు చెల్లె మీ అక్క పర్పస్లో ఒక మార్గం ఒక రోజు చెప్పింది, విన్నావా? తను అన్నది నేను రింగ్ పెట్టుకున్నాయి కదా అన్నది.
రింగ్ పెట్టుకుంటే ఏం జరుగుతుంది కదా అంటే, పూజ చేసినాక రింగ్ పెట్టుకున్నాక ఎక్కడ లేదన్నా బాయిల కనుక పాతాల కడిగేసినట్టు, పాతాల కడిగని దొరుకుంటుంది. వీళ్ళకి తెలిసి ఉంటుంది, మీకు తెలియదు. ఇక్కడ మాటలు మాకు తెలిసి ఉంటుంది కదా. పాతాల గడి చేస్తే మన శనబాయిలు అయితే బకెట్లు ఎక్కడ పడ్డా గుంజుకొస్తుంది పాతాల గడి. అట్లా ఈమెకు ఏమైనా బాసింగం రాయాలి ఒకటి, అది నీకు పెట్టిస్తామంటే నాకు వద్దు అని చెప్పింది. ఆ విషయం
వరకు ఛానల్ను వీక్షించినటువంటి వారికి ధన్యవాదాలు. ఈ బ్రాహ్మణ కొత్తపల్లిలో గృహవాస్తు పరిశీలన చేయడం అనేది జరిగింది. ఇక్కడ కొంతమందికి జాతకాలకు సంబంధించినటువంటి పరిశీలనతో పాటు హస్తరేఖల పరిశీలన, గవ్వల పరిశీలన కూడా చేయడం అనేది జరిగింది. కావున మీ మీ ప్రాంతంలో గృహవాస్తు సంబంధించిన సమస్యలు కానీ మరియు జాతక సంబంధించిన సమస్యలు కానీ ఉన్న యెడల మాకు ఫోన్ చేయగలరు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి, ఈ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.